అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తెలుగు గడ్డలో నడిబొడ్డున ప్రవహించే కృష్ణానది ఒడ్డున దివిసీమలోని పెదకళ్ళేపల్లి ప్రభాకర శాస్త్రి గారి జన్మస్థానం. తండ్రి వేటూరి సుందర శాస్త్రి గారు, తల్లి శేషమ్మ గారు. సుందర శాస్త్రి గారు స్మార్త, వైదిక, జ్యోతిష, శిల్ప, సంస్కృత, ఆయుర్వేదాలలో నిష్ణాతులు. దివిసీమలో పేరుమోసిన వైద్యులు. ప్రభాకర శాస్త్రి గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఏడవ తేదీన జన్మించారు. సుందర శాస్త్రి గారికి కుమారులు నలుగురు: వెంకట శివశాస్త్రి, ప్రభాకర శాస్త్రి, చంద్రశేఖర శాస్త్రి, శంకర శాస్త్రి. ఇందులో రెండవ వారే మనకు ప్రసక్తులైన ప్రభాకర శాస్త్రి గారు. ఈ పెదకళ్ళేపల్లి చల్లపల్లి సంస్థానంలోనిది. ఆ ఊరు గురించి శాస్త్రి గారు చిన్ననాటి చేష్టలు అని తన కావ్యంలో ఇలా వ్రాసుకున్నారు. పూర్వకాలమునను పేర్వెలసినది మా వీడు వేదశాస్త్ర విద్యలకును, దాని మారు పేరు దక్షిణ కాశిక కృష్ణాచట ఉత్తరించి సాగే. తండ్రి సుందర శాస్త్రి గారికి పౌరోహిత్యం జీవనాధారం అయినా కూడా ఆయుర్వేదమే జీవితాన్ని నడిపింది. మా ప్రభాకరం వంశోద్ధారకుడవుతాడని ఆయన అంటూ ఉండేవారట. అది బ్రహ్మవాక్కు అయింది. బాల ప్రభాకరులు పెదకళ్ళేపల్లిలో కొట్టరువు సుందరరామయ్య గారి వీధి బడిలో తొలి పాఠాలు నేర్చుకున్నారు. అవే ఆనాటి ప్రాథమిక పాఠశాలలు. మా ఊరు పూర్వం వేదశాస్త్రాది విద్యా విధులకు విప్రులతో సర్వవర్ణముల వారితో విలసిల్లింది. నా పసితనము కూడా నా పసితనమున కూడా వేద విద్యా విశారదులు అనేకులు మా గ్రామమందు ఉన్నారు. సుందర శాస్త్రి గారి ఇల్లు సంస్కృత ఆంధ్ర నిఘంటువులకు, ధర్మశాస్త్రాది గ్రంథాలకు కాణాచి.
అందువల్ల ఎందరో విద్వాంసులు ఆ పుస్తకాల కోసం వీరింటికి వచ్చేవారు. తత్ఫలితంగా బాలప్రభాకరులు చిన్నతనంలోనే పండిత గోష్ఠులు వినడానికి అవకాశం దొరికింది. బాల్యం నుండి ప్రభాకరులకు గ్రంథ పఠనం వ్యసనమైంది. తెలుగు రచనలంటే చిన్ననాటి నుండి బొలబాటం. తెలుగు పద్యాలు అంటే చెవి కోసుకుంటారు. గుజ్జన గుళ్లతో పాటు తెలుగు రచన తీయదనం కూడా శాస్త్రి గారికి వారి నాన్నగారే ఆస్వాదింపచేశారు. ఎడనెడ తెనుగు మరుగులు కొన్ని ప్రాస్తావికంగా కుమారునకు చెప్తూ ఉండేవారు. సుందర శాస్త్రి గారు ఆంధ్రమున మంచి సాహిత్యము, కవితా పరిజ్ఞానము కలవారు. భాషల ముచ్చటల పడి నేను ఇంగ్లీషు నిరాకరించి తిని అన్నారు శాస్త్రి గారు. అది అటుండ ఇంగ్లీషు చదువులు వ్యయ ప్రయాసలతో కూడి ఉండటం, మరీ దూర ప్రాంతాలలో ఒంటరి జీవితం, తల్లిదండ్రుల వీడవలసి రావడం, ఈ కారణాల వల్ల ఆంగ్ల విద్య అంటే ప్రభాకరులు ఇష్టపడలేదనిపిస్తుంది. తెలుగుపై మోజు వల్ల సంస్కృత ఆంధ్రాలు నేర్వడంలోనే బాలప్రభాకరులకు మనసు పడింది. వీధి బడి చదువులైన తరువాత ఆ ఊళ్ళోనే మద్దూరి రామావధానుల వారికడ సంస్కృతం, ఇంటిలో నాన్నగారి దగ్గర తెలుగు నేర్చుకున్నారు. తండ్రిగారు వీరు సహాధ్యాయులవడం వల్ల తండ్రిగారు మద్దూరి వారు సహాధ్యాయులు అవడం వల్ల ఇది మరింత దోహదం చేసింది. పల్లెలలో ఆనాటి వారి నైష్టిక జీవన సరళి తెలుసుకోదగింది. రామావధానులు గారు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి వేళకు సంధ్యావందనాది అగ్నిహోత్రాలు ముగించుకొని ఒక గంట సేపు ఊంచవృత్తి నెరపేవారు. మధ్యాహ్న సమయంలోనే విద్యార్థులకు పాఠాలు బోధించేవారు. ప్రభాకరులు వీరికడ శబ్ద పరిచయము, కాళిదాసత్రయము పూర్తి చేశారు. పెదకళ్ళేపల్లికి నాలుగు మైళ్ళు చల్లపల్లి. అది జమీందారీలోనిది. దానికి ప్రభువులు శ్రీ రాజా యార్లగడ్డవారు. తెలుగునాటి నాలుగు చెరగుల నుండి పండితులు ఎందరో వచ్చి జమీందారుల నుండి పారితోషికాలు తీసుకోవడం పరిపాటి. అద్దేపల్లి సోమనాథ శాస్త్రి గారు అక్కడే ఉండేవారు. వారు విజయనగరంలో ఉన్న విఖ్యాత తర్క విద్వాంసులు సూరి భీమాచార్యుల వారి దగ్గర సంగమేశ్వర శాస్త్రి గారితో కలిసి పెక్కేండ్లు తర్కశాస్త్రాన్ని అధ్యయనం చేశారు. సోమనాథ శాస్త్రి గారు అనంతశయనం మహారాజులచే స్వర్ణకంకణ బహూకృతిని పొందారు. అలాంటి విద్యా ప్రవే ప్రపూర్ణుల కడ ప్రభాకరులు విద్యకై ప్రవేశించారు. అక్కడే అవ్వారి సుబ్రహ్మణ్య శాస్త్రి, పిసిపాటి వెంకటరామ శాస్త్రి సహాధ్యాయులైనారు. ప్రభాకరులు అక్కడ లఘు కౌముది తర్కశాస్త్రంలో ఒకటి రెండు ప్రకరణాలు సభా సభాష్యంగా పతంజలి యోగసూత్రాలు, కావ్యనాటక అలంకారాది సాహిత్య గ్రంథాలు శ్రద్ధతో చదువుకున్నారు. పతంజలి యోగసూత్ర అధ్యయనం ప్రభాకరులలో చొచ్చుకొని పోయి వింత యోచనలు గొల్పసాగింది. కాలాంతరంలో వారి యోగానుష్ఠానానికి ఇది దోహదపడింది. పదహారేళ్ల వయసు వచ్చే వరకు వారి వజ్జరికంలోనే ఉన్నారు. ఆ రోజులలో పెదకళ్ళేపల్లిలో తంగిరాల వెంకట అవధానులు, శిష్ట్ల చయనులు, ఎడవల్లి అప్పావధానులు, బుద్ధు భూషయ్య శాస్త్రి మున్నగు ఉద్దండ పండితులు ఎందరో ఉండేవారు. ఆ ఊరి ఆలయ మండపాలలో అరుగుల మీద వీరంతా సాయంకాలాలో చేరి శాస్త్ర సాహిత్య గోష్ఠులు నెరుపుతూ ఆనందంతో ఓలలాడేవారు. పాడి పంటలకు లోటులేని ఊళ్ళు. ఆ ప్రసంగాలు పాండిత్య ప్రగల్భత, పండిత సత్కారాలు, సాహిత్య చమత్కారాలతో మారుమోగుతూ ఉండేవి. ఎన్నో శాస్త్ర విషయాలు బాలప్రభాకరులు వినటం జరిగింది. అది ఎంతో సంస్కారాన్ని పెంచింది. ఇంటా బయట సాహిత్య వాతావరణం ముఖరితం కావడం వల్ల సహజంగా తెలుగుపై వెర్రిమో సహజంగా తెలుగు అంటే వెర్రి మోజు ఉండడం వల్ల ప్రభాకర శాస్త్రి గారు సంస్కృత ఆంధ్రాలు నేర్చుకోవడానికి మొగ్గడమే కాదు, జీవితమంతా దానికే ధారపోశారు. నిసర్గ ప్రకృతికి ఈ వాతావరణం మరింత ఊతమిచ్చింది. ఇది ఇలా ఉండగా పంతొమ్మిది వందల నాలుగు నాటికే బందరు ప్రాంతాల్లో చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారి పేరు మారుమోగుతూ ఉండేది. ఎన్నో కథలు, గాథలు, చమత్కారాలు ప్రజలు వారి గురించి చెప్పుకుంటూ ఉండేవారు. తెలుగునాట అన్ని సంస్థానాలు ఆయన దర్శించి సన్మానాలు పొందారు. ఆ రోజులలో చెల్లపిళ్ళవారు పాల్గొనని సభ అంటూ లేదు. ప్రభాకరులకు ఆయన దగ్గరకు వెళ్ళాలని సంకల్పం కలిగింది. అంతకుముందే చల్లపల్లిలోని తమ సహాధ్యాయులు బందరు చేరి వెంకట శాస్త్రి గారి దగ్గర సాహిత్య విద్యను నేర్వను ఆరంభించారు. ఇది ప్రభాకరులకు మరింత ప్రోత్సాహాన్నిచ్చింది. అదను చూసుకుని వెంకట శాస్త్రి గారి దగ్గరకు చేరారు ప్రభాకర శాస్త్రి గారు. అప్పుడు ఓలేటి వెంకట్రామ శాస్త్రి గారును అక్కడకు చేరారు. ఆయనే ఆ తర్వాత రామకృష్ణ కవులలో ఒక్కరుగా ప్రసిద్ధులైనారు. తెలుగున నాకేమేని ఎరుక ఏర్పడినన్నచో అది శ్రీ వెంకట శాస్త్రి గారి గురుతానుగ్రహమే, అనుగ్రహ ప్రాప్తమే అన్నారు శాస్త్రి గారు. వారి దగ్గర పుస్తకము పట్టి చదివిన దానికంటే వారి ముఖతః వినోద గోష్ఠిలో విని నేర్చుకున్నది చాలా ఉంది అని శాస్త్రి గారు చెప్పారు. వెంకట శాస్త్రి గారి సన్నిధిని అవధాన ధారణలు, పద్య రచనలు, ఉపన్యాస వినోదములు, కవితా కల్పనములు, వాద ప్రతివాదములు హోరెత్తిపోతూ ఉండేవి. వెంకట శాస్త్రి గారి ప్రసంగాలు వినడమే ఒక సాహిత్య విద్య అంటారు ఎరిగిన పెద్దలు. అవధాన విద్యకు పెట్టింది పేరు తిరుపతి వెంకట కవులు. చెల్లపిళ్ళ వారి వజ్జరికంలో ఎదిగిన వాళ్లలోనే అష్టావధాన శతావధాన కళలు నేర్చారు. పెదకళ్ళేపల్లికి గురువులను తీసుకొని వెళ్ళి ప్రభాకరులు అష్టావధానమనర్చారు. అంటే విద్యార్థి దశలోనే అష్టావధాన విద్య వీరికి అబ్బింది. పంతొమ్మిది వందల పదకొండులో జార్జి పట్టాభిషేక ప్రత్యేక సంచికను ప్రచురించింది కాకినాడ నుండి వెలువడే సరస్వతి మాసపత్రిక. అందులో కొన్ని పద్యాలు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ప్రకటించారు. వాటి దిగువన శతావధాని వేటూరి ప్రభాకర శాస్త్రి అని ఉన్నది. అవధాన విద్య రాజ్యమేలుతున్న రోజులవి. అందుచేత ఆ విద్యకు ప్రభాకరులు ఆకర్షితులవడం వింత కాదు. అయితే శాస్త్రి గారు ఆ తరువాత అవధాన విద్యకు స్వస్తి చెప్పి కవిత, పరిశోధనా రంగాలను ప్రధానీకరించుకున్నారు. ఉన్నత శిఖరాలు అందుకున్నారు. బందరులో చదువుకుంటూ ఆ చదివే కాలంలో నేను కూడా కొండా వెంకటప్పయ్య పంతులు గారి ఇంటను, వల్లూరి సూర్యనారాయణరావు గారి ఇంటను నివసిస్తూ ఉండేవాణ్ణి. వారికి అప్పుడు నాపై వాత్సల్యం ఎంతో ఉండేది. ఇరువురు ప్రసిద్ధ న్యాయవాదులు, ఉత్తమ సంస్కార వాసితులు. శ్రీ సూర్యనారాయణరావు గారి ప్రేరణముననే నేను మద్రాసు చేరుకున్నానని శాస్త్రి గారు చెప్పారు. ఉభయ భాషల్లో శతావధాని చెళ్ళపిళ్ళ వారి శుశ్రూషలో సమంచిత సాహిత్యాన్ని గడించుకుని ప్రభాకర శాస్త్రి గారు జీవికకై మద్రాసు పయనమైనారు. శ్రీ శాస్త్రి గారిది బాల్యం నుండి గతానుగతికంగా పోయే ప్రవృత్తి కాదు. మూఢ విశ్వాసాలంటే ఏవగింపు. జాతరలన్నా జంతు బలులన్నా విలవిలలాడిపోతారు. ఎక్కడ ఆర్తి కనపడ్డా అంతరంగం చుమ్మలు చుట్టుకుపోయేది. చిన్నతనం నుండి స్వతంత్ర ప్రవృత్తి వారిది.
ప్రభాకరులు తమ గురువులకిట్లు కైమోడ్చినారు. వెంకట శాస్త్రి పండిత కవి ప్రభుపాదములు ఆశ్రయించి నిశ్శంకముగా గడించితిమి శక్త్యనుసారము సంస్కృతాంధ్ర కూలంకష పాండితిన్ కవనలాఘవమున్ పటు శాస్త్ర పటు శబ్దశాస్త్రమున్ జంకము మేము మత్కవిత సర్వము తత్కరుణాత్తమే చుడి.